బెండకాయలు బీరకాయలు వాడిపోతాయి తొందరగా. వండాలి అలా.
ఏమేం తెచ్చినావు? నీ లేను. దోసకాయ, టమాటా, బెండకాయ, బీరకాయ, గోకర చిక్కుడుకాయ,
గోకర చిక్కుడుకాయ,
గోకరకాయ, చిక్కుడుకాయ, గోరు చిక్కుడుకాయ, కీర.
దోసకాయ పచ్చడి, దోసకాయ పప్పు, దోసకాయ కూర. కేజీ దోసకాయలు తెచ్చిన.
ఇది అన్ని దోసకాయలు అన్ని చేస్తావా? రెండు రెండు చేస్తావా?
పప్పులోకి ఒకటి చాలు.
మళ్ళీ దొండకాయ తెచ్చినావా? ఎందుకు?
దొండకాయ ఇష్టమే మీకు?
నాకు
దొండకాయ ఇష్టమే, బెండకాయ ఇష్టమే, దోసకాయ ఇష్టమే, బీరకాయ ఇష్టమే, అన్నీ మీకు ఇష్టమైన తెచ్చిన.
నాకు బీరకాయ పచ్చడి ఇష్టం కూర కంటే. నీకు వంకాయ ఇష్టం కదా?
తెచ్చుకోలే నేను.
లేవేమో.
ఫుల్ ఉన్నాయి వంకాయలు.
కానీ కొంచెం అదే కదా, మనకు వస్తూనే ఉన్నాయి కదా నాలుగుకోసారి.
ఎందుకంటే తింటాను నాకు ఇంకా తినే తినే అది నాలుగు చెట్లకున్నాయి, మొన్న కోసినాయి, ఇంకా నాలుగు ఉన్నాయి.
కళ్యాణి వచ్చా వచ్చా.
ఊకి తినొద్దు ఇష్టం అని కూడా పోయిద్ది.
అదే అతిగా చేస్తే ఏదైనా పోయింది.
ఊకి తినట్లే నేను. దొండకాయ ఒక్కటే యాడ్ చేసిన అంతే. ఆలుగడ్డ తీయలే, ఆలుగడ్డలు ఉన్నాయి, ఉల్లిగడ్డలు ఉన్నాయి, అల్లం తెచ్చిన, వెల్లుల్లిపాయలు ఉన్నాయి.
మా దగ్గర ఏదో కూరగాయల రేట్లు కొంచెం తగ్గినాయి అంటండి. మరి మరి మీ దగ్గర ఎట్లా ఉన్నాయేమో.
10 రూపాయలు అరకిలో ఉన్నాయి. అంటే కొన్ని
మళ్ళీ అల్లం పెరిగింది.
గోరు చిక్కుడుకాయలు 30 ఉన్నాయి, బెండకాయ కేజీ 20,
అసలు ఎప్పుడు 40 ఉంటాయి,
దోసకాయ కేజీ 30.
ఎప్పుడు 40 ఉంటాయి.
అరకిలో 30 రూపాయలు ఉండేది దోసకాయ, అరకిలో 30 రూపాయలు బెండకాయ ఉండేది, 10 రూపాయలు అయింది. సొరకాయ 30 రూపాయలు ఉండేది, 10 రూపాయలు అయింది. లేత సొరకాయ అట్లున్నాయి అన్నమాట. కీరా దోసకాయ, కీరా దోసకాయ తగ్గట్లేదు, అట్లనే ఉంది.
అవి అంతే ఇక.
టమాటాలు ఇవి నాటు టమాటాలు అండి, అప్పుడే తీసుకొచ్చారు.
ఎందుకింతే ఉన్నాయిగా.
కొంచెం ఉంటాయి నాటువి,
మరీ అంత ఉండవులే నాటి అయినా పెరగనీలే.
నీళ్ళేమో ఎండాకాలంగా. అప్పుడు పొలిమేర అని హైదరాబాద్లో కొత్తగా షాప్ పెట్టినప్పుడు అందులో టమాటాలు యాపిల్ లాగా ఉండేవి. ఇంట్లో రెండు వేస్తే కర్రీ అయిపోయేది. దీంతో డబల్ త్రిబుల్ ఉండేది.
వాళ్ళు ఏం చేస్తారంటే అన్ని మంచి ఏది పెట్టేవాళ్ళు, మళ్ళీ ఖరాబ్ అయినా దాంట్లో పెట్టబోయేటోళ్ళు.
ఇక మనం ఇట్లా టక్కుని తీసుకొని వేసుకోవచ్చు.
పోయి తీసుకొని వేసుకోవడమే, దాంట్లో మనం చూసినకే అవసరం లే.
పుచ్చు కానీ వంకర పోయినాయి, వంకర కూడా ఉండవు కూరగాయలు, అట్లున్నాయి.
అందుకే ఎమ్మటే తీసేసారు అది. <laughs>
అంటే కాస్ట్ కూడా బయటికి దానికి అంత పెద్ద ఇదేం ఉండదు డిఫరెన్స్.
మన ఏరియాలో తీసేసారు.
ఎక్కువ అక్కడే తీసుకొచ్చేది, తక్కువ అయిపోయేది కూరగాయలు తేయడం.
10 నిమిషాలు
ఎందుకంటే కళ్ళకి కనపడే రేటు ట్యాగ్ ఉండేది, మనకి ఏం కావాలి ఏందని అడగకుండా ఎవరిని తెచ్చుకునే వాళ్ళం.
దగ్గరే ఉండేది.
దగ్గర ఉండేది
కళ్యాణి వచ్చా వచ్చా.
కానీ మోసుకురావాలి కదా, దగ్గరున్న బండి వేసుకొని వెళ్ళేది. దొండకాయ పండిపోయింది, బీరకాయ ఎమ్మటే రేపటికి వాడిపోయింది.
అన్నీ పోతాయి.
బెండకాయలేమో ఒకటి బంక్ వచ్చిందంటే మొత్తం వచ్చేస్తుంది, ఇట్లా బూజు ఫంగస్ లాగా వచ్చేస్తుంది. కాబట్టి పాడైపోయే కూరగాయలు పైన పెట్టుకొని తొందరగా వండుకోవాలి. గోచిక్కుడుకాయలు ఉంటాయి, 3-4 డేస్ ఉంటాయి, కాకపోతే ఇంత ఫ్రెష్గా ఉండవు. కూరగాయలు వాడిపోయిన తర్వాతనే వండుకోవాలంట. కెమికల్స్, ఫెర్టిలైజర్స్ అంత మందులు కొడతారు కదా, కొంచెం వాడిపోయిన తర్వాతనే వండుకుంటేనే మంచిదంట. కాకపోతే తెచ్చుకోవడం
అయితే మొత్తం వాడిపోని ఎండలో పెట్టు, వాడిపోతాయి.
ఫ్రెష్ తెచ్చుకుంటే మనం వండేసరికి వారానికి వాడిపోతాయి. ఎట్లాగా టాస్క్ ఏంటంటే ఎప్పుడు పచ్చిమిరపకాయలు గోచిక్కుడుకాయలు మిక్స్ అయిపోతాయి, ఇవి వేరే రెండు ఒకేలాగా ఉంటాయి. మా దీవెన బాబు మంచిగా పొగిడితే కొంచెం సపరేట్ చేసేవాడు. బిగ్ బాస్ టాస్క్ అని పెట్టామనుకో మంచిగా వాడు గెలవాలనే ఆరాటంతో ఇది పడిపోయింది.
నువ్వు ఏరుకొని మళ్ళీ తీసుకొచ్చినావా?
ఏంటిది?
ఖరాబులు తెచ్చినావు మొత్తం ఖరాబ్ అయినాయి పచ్చిమిర్చి.
ఏం ఖరాబ్ లేవు, నీళ్ళు జల్లి జల్లి
ఈరోజు మళ్ళీ స్కూల్ వాళ్ళకి మార్నింగ్ మళ్ళీ స్టార్ట్.
ఇప్పటి నుంచి మార్నింగ్
మొన్నటిదాకా ఎగ్జామ్స్ అక్కడ, అందుకని 10th class exams కదా, కానీ 12:30కి 1:30కి పెట్టేటోళ్ళు మధ్యాహ్నం. ఇంకా మళ్ళీ ఇప్పుడు ఎగ్జామ్స్ అయిపోయినాయి కదా, ఇవాళ నుంచి మళ్ళీ మార్నింగ్ ఇంకా ఎగ్జామ్స్ 8th నుంచి స్టార్ట్ అనమాట.
పొద్దున లేవాలంటే బద్ధకంగా లేచి పోవడం కూడా అసలు స్కూల్కి వెళ్ళాలి కానీ 9కి 10కి అట్లా లేసేవాళ్ళు కదా పొద్దున.
చాలా రోజులు అయిందిగా,
ఇప్పుడు పొద్దున్న 6:30కి లేవాలంటే పాప నిద్ర వచ్చి దీవెన 3 సార్లు లేపినా లేచింది, మళ్ళీ పోయి పండుకుంది. అస్సలు
మళ్ళీ తొందరనే పడుకున్నారు.
10 కల్లా పడుకున్నారు. ఇదనమాట. మీకేం కూరగాయలు ఇష్టం?
అన్ని కూరగాయలు ఇష్టం
మీకు కాదు వాళ్ళని అడుగుతున్నా నేను.
మాకు. Chicken, mutton, fish.
లాంటివి కాకుండా ఇక మా దీవెన గోచిక్కుడు టమాటా అస్సలు తిననే తినదు, దేంట్లో నేసినా కనపడ్డ ఏరి పక్కన పడేస్తుంది. ఆలుగడ్డ కూడా తిందు, టమాటా తిందు, సొరకాయ తింటది, బీరకాయ కూడా కొంచెం లైట్గా అంతంత మాత్రం. ఆకుకూరలు బాగా తింటది, ఇది ఒకటి మంచి విషయం, బాగానే తింటది. మెయిన్గా గోచిక్కుడుకాయ ఫ్రై, కాకరకాయ ఫ్రై, బెండకాయ ఫ్రై, దొండకాయ ఫ్రై, అంతే. అన్ని ఫ్రైలే కావాలి నాన్నలాగా. మా దీవెన్ నాలాగా ఎట్లున్నా తింటాడు, వాడికి ఫోన్ ఇస్తే చాలు అన్నం పెట్టి ఏదున్నా తినేస్తాడు. ఈ మధ్య ఇవ్వట్లే, ఒక 10 డేస్ అయింది ఫోను. బాగానే చూడకుండా ఉంటుండు.
మెయిన్ వాడికి తినే టేస్ట్ కనుక తగిలిందనుకో వచ్చి మళ్ళీ అదే కావాలి నాకు అంటాడు. అది అయిపోయినా ఊకోడు. ఆహా.
నిన్న టమాటా ఎక్కువ ఉండే కదా దాంట్లో వేసేసి ఎగ్స్, నైట్ కూడా మళ్ళీ అన్నం పెట్టుకుని తిన్నాడు వచ్చి.
మనకు నచ్చిందంటే ఇంకా వదిలిపెట్టడు.
నార్మల్ చికెన్లో కొంచెం బోన్స్ వేసి అస్సలు తినడు అనమాట, పక్కన పడేస్తాడు. బోన్స్ వద్దన్నాడు. నాటుకోడి 2-3 సార్లు ఈ మధ్య తీసుకొచ్చాము. నాటుకోడి తిన్న కాంచి నాటుకోడి కావాలి నాటుకోడి కావాలని అడుగుతుండే రోజు.
ఈ సండే చేద్దాం నాని గారి కోసం.
టేస్ట్ బాగా నచ్చింది నాటుకోడి. మెయిన్ వాడికి కారం ఉండొద్దు అంతే. స్వీట్స్ కూడా ఏం చేయట్లే పాపం, సమ్మరే కదా ఇప్పుడు తింటే ఏం కాదు. స్వీట్స్ ఏమైనా చేయాలి మా దీవెన బాబు కోసం. లడ్డూ చేస్తా రోజు ఒకటి స్కూల్లో తీసుకెళ్తాడు స్నాక్స్ బాక్స్లో. లాస్ట్ టైం చేసిన వీడియో లాస్ట్ ఇయర్ 11 months అయింది, ఇదే టైంలో చేసామనుకుంటా. 1 మిలియన్ అయింది మన వీడియో. చాలా ఉన్నాయి వెజ్లో నాన్ వెజ్లో మిలియన్స్ అయినవి. వెజ్లో చాలా ఉన్నాయి, కేకులు కానీ స్వీట్స్ ఎక్కువ ఉన్నాయి, మిలియన్ మిలియన్ వ్యూస్ ఉన్నవి.
వెజ్లో చాలా ఉన్నాయి స్వీట్స్.
లడ్డూకి మాత్రం ఎన్నిసార్లు చేసినా బాగా వస్తాయి, అంటే బాగా నచ్చుతుంది జనాలకి. సింపుల్గా చేస్తాను. ఇవాళ మా దీవెన్ కొన్ని లడ్డూలు చేసి బాక్స్లో పెడతా. ఇంకా అన్నం వద్దు, పొద్దున్న రాగానే అటుపోయి ఇటుపోయి ఆడుకొని వచ్చి తీసుకొని తింటాడు. సున్నుండలు చేయమన్నాడు, సున్నుండలు కావాలంటే లడ్డూలు. ఓకే అండి, అయిపోయింది. ఇవన్నీ సర్దుకోవాలి. తేయడం కంటే మెయిన్ తేయడానికి వెళ్ళడానికి బద్ధకమే, వచ్చిన తర్వాత సర్దడానికి ఇంకా బద్ధకం. నైట్ తెచ్చాను ఇది సంచి, పొద్దున పెట్టి పక్కన పడేసాను నైట్ నుంచి. పొద్దున్న వేసి వాళ్ళు స్కూల్కి పంపించేసి బ్రష్ చేసుకొని కొంచెం తినేసిన తర్వాత టిఫిన్ ఇప్పుడు సర్దుతున్నా. తీసుకొచ్చిన కూరగాయలలో పాలకూర, ఆకుకూరలు ఉన్నాయి కదా, గంగబయల కూర, పాలకూర తీసుకొచ్చాను. అవి వాడిపోతాయని ముందైతే నేను అవే వండేసాను అనమాట. గంగబయల కూర అంటాం మేమైతే, కొంచెం పుల్లగా ఉంటుంది కదా, దాన్ని పప్పులో వేసుకోవచ్చు, టమాటా వేసి వండుతారు, చింతపండు వేస్తారు. ఇప్పుడు సీజన్ కాబట్టి పచ్చి మామిడికాయతో చేస్తే చాలా బాగుంటుంది గంగబాయల కూర పచ్చి మామిడికాయ కాంబినేషన్. మీరు ఎప్పుడైనా తిన్నారో లేదో కామెంట్ చేయండి. చిన్నప్పుడు మాత్రం బాగా తినేది, ఎక్కువ టమాటా వేసి వండేది మా అమ్మ, కొంచెం చింతపండు టమాటో వేసి. ఇంకా అలాగే మాకు నేను వేసిన పాలకూర కూడా ఒక 2 కట్టల మందం అయితే వచ్చిందనమాట. అది కూడా తీసేసి నీట్గా కట్ చేసి కడిగేసి కట్ చేసి కూర అయితే చేసేసాను. ఆ కూరలో కొంచెం ఉల్లిపాయలు ఎక్కువగానే వేస్తాను, బాగుంటుంది టేస్ట్. కొంచెం ఆయిల్ వేసేసి జీలకర్ర వేసి ఆ తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి మగ్గిన తర్వాత కొంచెం పసుపు అలాగే పాలకూర పెట్టేసి సిమ్లో పెట్టేసామంటే ఇంకా ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేస్తే ఒక్కోసారి కారం ఏం వేయను, ఒక్కటే వేసాను కాబట్టి లైట్గా కారం యాడ్ చేశాను. మనం రెగ్యులర్గా చేస్తూ ఉంటేనే పిల్లలకి తింటూ ఉంటారన్నమాట. ఒకవేళ ఆకుకూరలు తినని వాళ్ళకైతే పప్పులో వేసి పెట్టేయండి, పప్పులు అయితే మొత్తం మిక్స్ అయిపోయింది. పప్పు మ్యాక్సిమం 99% పిల్లలు బాగా ఇష్టంగానే తింటారు కాబట్టి పప్పులో వేసేయండి. ఏ ఆకుకూర అయినా మిక్స్ చేసి కూడా వేసుకోవచ్చు. నాకు పప్పులో వేయడం కంటే ఆకుకూరలు డైరెక్ట్గా తినడమే ఇష్టం, అందుకే నేను సపరేట్గా చేసుకుంటాను అనమాట. గంగపాయల కూర కూడా కొంచెం లేతగా ఉన్నంత వరకు కాడలతో సహా ఇట్లా గిల్లొచ్చు. మేమైతే గిల్లడం అంట ఆకుకూరల్ని.
అలా చేసిన తర్వాత తొందరగానే ఉడికిపోతాయి, అంత ముదురుగా ఏమి ఉండదు అది. కాడలు కూడా ఇంకా బాగా టేస్ట్ ఉంటాయి అన్నమాట, పులుపుగా ఉంటాయి. ఇక్కడైతే నేను ముందే తాలింపు గింజలు వేయలేదు. ఆయిల్ కొంచెం స్టీల్ కడాయి కదా, కొంచెం హైలో పెట్టేసరికి స్టవ్ బాగా హీట్ అయిపోయింది. మామిడికాయలు అలాగే ఉల్లిపాయలు ఒకేసారి వేసాను. కొంచెం మగ్గిన తర్వాత ఆయిల్ హీట్ తగ్గుతుంది కదా, అప్పుడు ఆవాలు జీలకర్ర వేసాను. ముందే వేసేస్తే మాడిపోతాయి. ఆయిల్ నార్మల్ హీట్ ఉంటే వేసుకోవచ్చు, కానీ కొంచెం హీట్ ఎక్కువ అయిపోయింది అనమాట. మామిడికాయలు కొంచెం పుల్లగా ఉంటే తగ్గించే వేసుకోండి. ఆల్రెడీ ఈ కూర కూడా పుల్లగానే ఉంటుంది. సేమ్ మనకి మెంతి కూరలానే ఉంటుంది చూడడానికి. ఉడికేటప్పుడు కూడా మనకి సౌండ్ వచ్చి ఒక్కోసారి మీద కూడా పడతాయి ఆకులు ఇట్లా ఎగిరి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ సీజన్లో ఎక్కువ వస్తుంది. దీన్ని కావాలని పండించిన దానికంటే మనకి మిరప తోటలో, పత్తి చేలలో ఎక్కువ దొరుకుతుంది అనమాట. పచ్చకూర అంటారు, తోటకూర. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఎవరైనా పచ్చి మామిడికాయ కంగపాయల కూర. సింపుల్గా కూడా అయిపోతుంది, చాలా తొందరగా ఉడికిపోతుంది. కొంచెం ఉల్లిపాయ ముక్కలు మామిడికాయ మెత్తబడిన తర్వాత ఆకు వేసేసుకొని కొంచెం పసుపు వేసేయండి. సాల్ట్ కూడా వేస్తే దాంట్లోంచి కొంచెం వాటర్ వస్తుంది కదా, దాంతోపాటు మంచిగా ఉడికిపోయింది అనమాట. ఫైనల్గా దగ్గరకు వచ్చేసిన తర్వాత ఇంకా కారం వేసుకొని ఉప్పు కారాలు అడ్జస్ట్ చేసుకోవడమే. టేస్ట్ చాలా బాగుంటుంది, సింపుల్గా కూడా అయిపోయింది ఈ కర్రీ అయితే. మామిడికాయ మరి అంత పుల్లగా ఏం లేదు. 2-3 కట్టలు, 2 కట్టల కంగపాయల కూరకి మీడియం సైజు చిన్న మామిడికాయ ఒకటి వేసాను. మరీ పెద్దగా లేదు, మరీ చిన్నగా లేదు, నార్మల్గా ఉంది. ఇంకా దీన్ని ఇలా ఉంచేసి మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకో.